వన్ హాయ్ అండి, welcome back to our channel Aira's Boutique. So ఇవాళ మరొక బ్యూటిఫుల్ క్లియరెన్స్ వీడియోతో వచ్చేసానండి. ఇవి కూడా చాలా సూపర్గా ఉంటాయి, అసలు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ప్రతి ఒక్కసారి దేనికదే బాగుంటుందండి. మీరు ఏదైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే this is our WhatsApp number six three zero double three five three four eight one. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. సో నేను ప్రతి ఒక్కటి మెన్షన్ చేస్తాను, నా వాయిస్ విని మాత్రమే బుక్ చేసుకోండి, ఓకేనా? నా వాయిస్ వినకుండా మ్యూట్లో పెట్టి స్పీడ్లో పెట్టి అస్సలు స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోవద్దు. ప్రతిదీ విని మాత్రమే బుక్ చేసుకోండి. And all prices are different అండి, డిఫరెంట్ ఉంటాయి. సో ఈ సారీ వచ్చేసి మనకి పళ్ళు బ్లౌజ్ లేదండి, five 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 and half మాత్రమే వస్తుంది. ఏదైనా కస్టమైజేషన్స్కి యూస్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. మంచి పింక్ కలర్ కాంబినేషన్, బార్డర్ వచ్చేసి మంచి వివింగ్ స్టైల్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. This we we are providing it for one ninety nine rupees. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా మనకి సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే, నూట తొంభై తొమ్మిది రూపాయలండి. ఎంత బాగుందో కదా శారీ వచ్చేసి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, ఇదైతే చాలా ఎక్సలెంట్గా ఉంది చూడండి. అండ్ షిప్పింగ్ కాస్ట్ అయితే అడిషనల్గా ఉంటుందండి. షిప్పింగ్ వచ్చేసి సింగిల్ శారీకి సిక్స్టీ రూపీస్, టూ అయితే నైంటీ, త్రీ అయితే హండ్రెడ్ రూపీస్ అండి. అన్నీ కూడా చాలా బాగుంటాయి, అసలు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ ప్రతిదీ నేను ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ థర్టీ రూపీస్. ఈ శారీలో వచ్చేసి మనకి ఈ విధంగా బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. మూడు వందల ముప్పై రూపాయలండి సారీ. దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ కూడా వస్తుంది. సారీ బిగ్ బార్డర్, మంచి బ్రాసో సారీ, కలర్ఫుల్ కాంబినేషన్. అండ్ దీనికి పళ్ళు కూడా చాలా బాగుంటుంది. మూడు వందల ముప్పై రూపాయలండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి మెరూన్ కలర్లో రోజ్ ఫ్లవర్ డిజైన్ అన్నమాట. రోజ్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. And this is also for three thirty rupees అండి, మూడు వందల ముప్పై రూపాయలు. బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఇందులో కూడా మనకి బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది డిజైన్. మేబీ ఎక్కడైనా చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఏదైనా శారీలో వచ్చినా నో ప్రాబ్లం అనుకునే వాళ్ళు తీసుకోండి. వీడియోని క్లియర్గా విని మాత్రమే బుక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి మనకి ఫాయిల్ ప్రింట్లో చాలా బాగుంటుందండి శారీ వచ్చేసి. శారీలో వచ్చేసి మనకి ఈ విధంగా పళ్ళు వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. శారీ ఓవరాల్ లుకింగ్ అయితే ఇది బాగుంది కదా. అండ్ దీని ప్రైజింగ్ వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్, రెండు వందల తొంభై తొమ్మిది అండి, two hundred ninety nine rupees. ఇలా మనకి బిగ్ బార్డర్ వస్తుంది. శారీ ఓవరాల్ లుకింగ్ అయితే సూపర్ ఉంటుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇవి థాన్స్లో వచ్చిన శారీస్ అండి. ఇంతకు ముందు వీడియోస్లో కూడా కొన్ని కలర్స్ చూపించాను, ఇందులో కూడా. సో ఇందులో వచ్చేసి ఇలా లైట్ కలర్ వస్తుందండి. లైట్ నుంచి డార్క్ కలర్ షేడ్ వస్తుంది. ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ శారీనే, ఇందులో ఏం మిస్ప్రింట్ ఉండదు. చాలా స్మూత్ జార్జెట్. మీటర్ వైజ్ తీసుకుంటే మీకు మీటర్ వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి. Just two ninety nine five and half meter sari వచ్చేసి two hundred ninety nine rupees.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. నెక్స్ట్ వన్ షిమ్మర్లో మంచి శారీ. ఇందులో కూడా మిస్ప్రింట్స్ ఏమీ ఉండవు. ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అనమాట. శారీ ఓవరాల్ లుకింగ్ అయితే ఇది టూ ఫిఫ్టీ రూపీస్, రెండు వందల యాభై రూపాయలు. సో ఈ విధంగా వస్తుంది శారీ. నేను కొంచెం క్విక్ అండ్ ఫాస్ట్గానే చూపిస్తాను. సో కావాలనుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Next beautiful sari. So ఇది వచ్చేసి వితౌట్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ అయితే రాదు, ఓన్లీ శారీ మొత్తం ఆల్ ఓవర్ ప్లెయిన్ వస్తుంది అనమాట. ఈ విధంగా సెల్ఫ్ డిజైన్లో వస్తుందండి. మంచి pink colour, one fifty rupees, one hundred and fifty rupees. చాలా సూపర్ ఉందండి, నూట యాభై రూపాయలు మాత్రమే. Next one two fifty rupees saree. This is for two hundred fifty rupees అండి. సో ఇందులో ఆల్రెడీ నిన్న రెడ్ చూపించాము, పింక్ చూపించాము, ఇప్పుడు వచ్చేసి బ్లూ చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. సో కస్టమైజేషన్స్ కూడా ఇవి చాలా బాగుంటాయండి. టూ ఫిఫ్టీ రూపీస్లో వస్తుంది. చాలా స్మూత్ క్వాలిటీ, మంచి white colour saree, two hundred fifty rupees మాత్రమే. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి టూ డబల్ నైన్లో మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్, లైట్ నుంచి డార్క్ కలర్ షేడ్లో వస్తుందండి. Without blouse two hundred ninety nine రూపీస్లో అయితే వస్తుందన్నమాట. నెక్స్ట్ వన్ మంచి ఎల్లో కలర్ జార్జెట్. ఈ విధంగా శారీకి టజల్స్ వస్తాయి. This is also without blouse two ninety nine. Quality అయితే అద్దరిపోతుంది. దీనికి ఏదైనా మీరు డిజైనర్ బ్లౌజ్ కానీ వేసుకుంటే అసలు టూ నైంటీ నైన్ శారీ లాగానే ఉండదు అనమాట. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు షిప్పింగ్ కాస్ట్ అనేది అడిషనల్గా ఉంటుంది. నెక్స్ట్ వన్ this one మంచి వైలెట్ కలర్ కాంబినేషన్. సో ఇవి ఆల్రెడీ నేను చూపించానండి త్రీ నైంటీ నైన్ చినాన్ శారీస్లో. ఇవి రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. త్రీ నైంటీ నైన్, అసలు త్రీ నైంటీ నైన్ వర్త్ కాదండి. మీకు నేను ప్రొవైడ్ చేస్తున్నాను clearance price three hundred and ninety nine rupees, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో నేను ప్రొవైడ్ చేస్తున్నాను. నెక్స్ట్ వన్ సాటిన్లోనే ఇది ఇలా సింగిల్ సారీ ఈ విధంగా వస్తుందండి. మంచి డిజైనర్ కాన్సెప్ట్లో వస్తుంది. This is also for three ninety nine. మనం సిక్స్ డబల్ నైన్ సేల్ చేసాము. Today we are providing it for three ninety nine. ఎంత బాగుందో చూడండి, ఒక్కసారి ఓపెన్ చేస్తా మీకు లుక్ కూడా తెలుస్తుంది. చాలా సూపర్ ఉంటుందండి. త్రీ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఓకే, మంచి డిజైనర్ కాన్సెప్ట్లో ఉంటుంది శారీ వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్ శారీ అండి, ఇది ఇలా ఎలిఫాంట్ డిజైన్లో వస్తుందండి. ఎలిఫాంట్ డిజైన్లో వచ్చి శారీ వచ్చేసి మీకు కొంచెం రివర్స్లో చూపిస్తున్నాను. శారీ అయితే ఇది మంచి కాంబినేషన్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. సూపర్ కాంబినేషన్ లా ఉంటుంది. టూ నైంటీ నైన్ రూపీస్ అండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చాలా చక్కగా ఉంటుంది. కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్ బుకింగ్ చేసేసుకోండి. అన్ని సింగిల్ పీసెసే, అన్నీ కూడా మీకు సింగిల్ పీసెస్లోనే వస్తుంది. అండ్ ఇది కూడా సూపర్ కాంబినేషన్తో శారీ వస్తుందండి. సో ఈ విధంగా మంచి digital sari, so digital sari వస్తుంది. ఇది వితౌట్ బ్లౌజ్, ఇది పళ్ళు, శారీ వితౌట్ బ్లౌజ్ అండి. కాస్ట్ వచ్చేసి త్రీ డబల్ నైన్. చాలా బాగుంటుంది. క్లాత్ క్వాలిటీ అయితే సూపర్ ఉంటుందండి. క్వాలిటీ చూసే వాళ్ళు చక్కగా తీసేసుకోండి. Three hundred ninety nine rupees, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. దీనికి ఏదైనా మీరు మంచి బ్లౌజ్ పైరప్ చేసేసుకోవచ్చు. అండ్ ఇది చినాన్ శారీలో మంచి గ్రీన్ శారీ, గ్రీన్ అండి, సీ గ్రీన్ కలర్, చినాన్ ఫ్యాబ్రిక్లో sea green colour. Hundred percent satisfy అవుతారండి ఈ శారీస్ మీరు తీసుకుంటే. Three hundred ninety nine rupees, మూడు వందల తొంభై తొమ్మిది. రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. నెక్స్ట్ వన్ మంచి thick maroon or pink shade, మీరు ఏదన్నా అనుకోవచ్చు, ఆ షేడ్లో అయితే వస్తుంది అనమాట శారీ వచ్చేసి. మనకి ఇది వచ్చేసి పళ్ళు అండ్ శారీలో బ్లౌజ్ కూడా ఉంటుంది. కాస్టింగ్ వచ్చేసి మనకి జస్ట్ రూపీస్ త్రీ ఫిఫ్టీ మాత్రమే, మూడు వందల యాభై రూపాయల్లో మంచి బ్రాసో శారీ ఇస్తున్నానండి. ఈ విధంగా వస్తుందండి, మంచి గోల్డెన్ శారీ బ్రాసో వస్తుంది. సూపర్ కాంబినేషన్లో ఉంటుంది. మూడు వందల యాభై రూపాయల్లో వస్తుంది శారీ వచ్చేసి. Next one georgette sari. This is also for three fifty rupees. నిన్న వన్ టూ కలర్స్ చూపించాను. This is one more colour. And ఏవైతే థిక్గా ఉంటాయో కలర్లో బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుందండి. శారీకి వచ్చేసి ఇలా టజిల్స్ వస్తాయి. శారీ కాంబినేషన్ అయితే ఇది అసలు చాలా మెత్తగా చాలా బాగుంటాయి, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వన్ చినాన్ క్వాలిటీలోనే purple colour combination, three hundred ninety nine rupees. So మంచి సేల్ ప్రైజెస్లో వస్తున్నాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి, మళ్ళీ స్టాక్ అవుట్ అయిపోయిందని అనుకోవద్దు. నెక్స్ట్ వన్ వచ్చేసి వితౌట్ బ్లౌజ్, ఓన్లీ ప్లెయిన్ వస్తుంది. I mean single combination, పళ్ళు కూడా ఉండదు. జస్ట్ వన్ నైంటీ నైన్ రూపీస్లో. సో ఈ విధంగా shimmer lines, one hundred and ninety nine rupees. Shipping వచ్చేసి అడిషనల్గా సింగిల్ శారీకి సిక్స్టీ రూపీస్, టూ అయితే నైంటీ, త్రీ అయితే హండ్రెడ్ రూపీస్ అండి. ఇది కూడా మీకు ప్లెయిన్లో లైట్ టు డార్క్ షేడ్ వస్తుంది, two double nine. Light to dark shade వస్తుందండి, two ninety nine, five and half meter sari. అసలు లేజర్ జార్జెట్, అసలు ఇది క్వాలిటీ మీకు వచ్చాకే తెలుస్తుందండి ఎంత బాగుంది అనేది. మీటర్ వచ్చేసి మనం టూ మన మీటర్ మీరు బయట తీసుకోవాలంటే వన్ ఫిఫ్టీ రూపీస్ పట్టుకున్నా ఆంటీ.
One hundred and fifty rupees ఉంటుంది. అలాంటిది మనం ఫుల్ లెంత్ సారీ వచ్చేసి టూ నైంటీ నైన్లో ఇస్తున్నాం. Next one yellow colour, light and dark షేడ్లో వస్తుంది. Two hundred ninety nine without blouse, six meter sari వస్తుందండి. Two hundred and ninety nine rupees. ఇలా పైనకు వచ్చేసి మనకి డా light shade, light to dark shade అయితే వస్తుంది. Next one plain sari, one ninety nine rupees. And next videos కూడా ఎవరు మిస్ చేసుకోవద్దండి. చాలా మంచి కలెక్షన్, చాలా మంచి స్టాక్ అయితే మీకోసం అయితే నేను సేల్ వీడియోలో అయితే పెడుతున్నాను. అసలు మిస్ చేసుకోకుండా వీడియోని అయితే చూసేసేయండి. అండ్ మన లాస్ట్ సారీ, ఇవి మనం ఫోర్ డబల్ నైన్ సేల్ చేసిన సారీస్. ఇది బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు వస్తుందండి. ఫోర్ నైంటీ నైన్ సేల్ చేసిన saris today I'm providing it for three fifty అండి, మూడు వందల యాభై రూపాయలు. మీకు ఏదైనా ప్రోడక్ట్ కావాలి అని అంటే ఈ నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. నేను నెంబర్ టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తానండి. Thank you. And ఇంకా ఎవరైనా ఫాలో అవ్వకపోయినా, సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, do subscribe for more videos. Thank you.